తమ్ము జాలయ్య సరళగుంది. మాకు తుఫాను మా దివిసీమ నాగాయలంక మండలం కింద దివిసీమ. మాకు శుక్రవారం నాడు మొదలుకుందండి వర్షం, సన్నగా కొద్దిగా వర్షం ఉంది. అది మామూలుగా మేము ఏమనుకుంటున్నామంటే ఇది గాలి మామూలుగా వర్షాలే అనుకున్నట్టుగా అనుకున్నాము. తర్వాత శనివారం నాడు పొద్దుడికి రేజ్ అయింది. ఈ ముఠాకూరలో ఉన్న గాలి సాయంత్రానికి ఇటు కొండగాల్లోకి తిరిగిపోయి సముద్రాన్ని సముద్రంతో సహా కూడా మా అప్పుడు మా ఊళ్ళో కూడా మొత్తం పూరీలు లేను, ఒక డాబా అనేది లేదు అసలు. నాగాలాంకి వెళ్ళటానికి కూడా రోడ్లు లేవు పరిస్థితి మా ఊరు అప్పుడు, ఆ నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడుకు ముందు. అక్కడి నుంచి కూడా సముద్రం ఎప్పుడైతే వచ్చేసిందో ఆ పొద్దుగు మాటలకి ఊళ్ళో పూరీలు అవటం వల్ల అందరూ కూడా ఇళ్ళ మీద ఎక్కేసేసారు. ఇక్కడికి నాలుగైదు కిలోమీటర్లు ఉన్నది గవలపాలెం అని, అక్కడికి ఆ తెప్పలు దాని కొంతమంది ఆ ఊపంపుడే ఐదు కిలోమీటర్ల దూరంలో కొంతమంది వెళ్ళిపోయారు. ఇక్కడ పిచ్చ చెట్లు ఊరన్నీ కూడా ఆ పిచ్చ చెట్లకి ఆడోళ్ళు ఈ కోకలో చుట్టుకుపోయి జుట్లు చుట్టుకుపోయి కొంతమంది ఊళ్ళోనే చనిపోయారు. మరి ఎక్కడోళ్ళు అక్కడే వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ వెంటనే గంటలో లాగేసింది మళ్ళీ సముద్రం. లాగేసేటప్పటికి మేమంతా గవలపాలెం చేరేసాము. అప్పుడు ఎంత అవుతుంది, నేను కూడా తెప్ప మీదే ఉన్నాను, ఐదు కిలోమీటర్లు చేరేలేను. అప్పుడు తెల్లారిన తర్వాత ఎవరు కాపాడ్డ వాళ్ళే బతికినట్టురా అనుకున్నాం, కాపాడిన వాళ్ళు చనిపోయినట్టే అనుకున్నాం. ఇక అక్కడి నుంచి కూడా ఇక ఎవరి కాళ్ళకే అప్పుడు మూడు పూటలు అవుతుంది అన్నం తిని. అప్పుడు అన్నం కూడా లేక ఈ తుఫానికి బొప్పాసికాయ చెట్లు ఎక్కడ పడిపోయినా సరే, పచ్చి కాయలైనా సరే, పేదాలు అన్నీ వాసుకుపోయినా మొత్తం ఆ కాయలు తిని ఆకలి తీర్చుకుని నాగాయలంక చేరాం. నాగాయలంక చేరిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ వారు పులిహార ప్యాకెట్లు అవన్నీ ఇచ్చారు అందరికీ. ఈ తుఫాను బాధితులు ఎక్కడెక్కడైతే ఉన్నారో అన్ని సార్లకి వెళ్ళిపోయి హెలికాప్టర్ల ద్వారా కానీ ఏ విధంగా కానీ మాకు అందరూ కూడా ఆహార పొట్లాలు అందించారు. అక్కడి నుంచి రెండో రోజు నుంచి కొన్ని సంస్థలు కానీ గవర్నమెంటు మాకు భోజనం పెడతాం ఇట్లా ఆటో నెల రోజులు జరిగిపోయింది. ఈ సంస్థ వాళ్ళు కూడా ఆదుకుని మాకు అన్ని సామాగ్రిలు ఇస్తున్నారు, బట్టలు ఇస్తున్నారు, దుప్పళ్ళు ఇస్తున్నారు.